ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంఎస్ గౌడ్ భీమారం. ఇది మన వచ్చి వాహనము. 10 రూపాయల ఖర్చుతో 100 కిలోమీటర్ల ప్రయాణం. రోజు 5,000 నుంచి 50,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం కలదు. అలాగే మా ఇంటి బయటకు వస్తున్నాను నేను ఇప్పుడు చూడండి. ఇదే మా ఇల్లు, బ్యాక్ సైడ్ ఒకటి. ఇదే మన వాహనము, ఇది నాదే చూడండి. డ్యూటీ నా దోస్తు అయితే కొనుక్కున్నా. ఇది 3 సంవత్సరాలు అవుతుంది బండి. ఇప్పుడు మనం బయలుదేరుతున్నాము హన్మకొండకు. నడిపేది నేనే చూడండి. ఇక్కడ వెంకరెడ్డి కిరాణా ఉంటుంది. ఇది వచ్చేసి వరంగల్ బస్ స్టాండ్. కొత్తగా కట్టడానికి నిర్మించడానికి ఇప్పుడు రేకుల షెడ్ అట్లా నిర్మించారు, డిస్టర్బెన్స్ లేకుండా. ఇది వచ్చేసి హన్మకొండ బస్ స్టాండ్ దగ్గర. ఇది ఇక్కడ ఉడిపి హోటల్ ఉంటుంది మున్సిపల్ కాంప్లెక్స్లో. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇదే ఇరానీ చాయ్, కేవలం 10 రూపాయలు మాత్రమే. చూడండి, సాయంత్రం అయితే టీలు కాఫీలు తాగేవారు చాలామంది ఉంటారు. ఈ బస్ స్టాండ్ అంటే కాబట్టి ఉడిపి హోటల్లో బాగా నడుస్తుంది. ఇలా ఇరానీ చాయ్ ఎప్పటికి దొరుకుతుంది, బాగుంటుంది. మీరు కూడా ఇటు వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషి MS Goud Bheemaram. Thank you, thank you all. మా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదములు. ఇలాగే నన్ను ఇప్పటికీ ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.